హాయ్ ఫ్రెండ్స్, నిన్న రిలీజ్ అయిన the raja saab యొక్క టీజర్ ఎలా ఉందో స్పెషల్గా చెప్పనవసరం లేదనమాట. డిసెంబర్ 5న దేశవ్యాప్తంగా థియేటర్లో సంబరాలు వేరే లెవెల్లో ఉంటాయని చెప్పేసి ఈ టీజర్ ద్వారానే మనకి అర్థమైపోయిందనమాట. ఫుల్ లెంత్ బలమైన హర్రర్ కామెడీ జానర్లో అద్భుతమైన విజువల్స్తో మన ముందుకైతే రాబోతుంది. అయితే టీజర్ ప్రతి ఫ్రేమ్ అదిరిపోయిందనమాట, అస్సలు మామూలుగా లేదనమాట. ఒక్క విషయంలో మాత్రం అసంతృప్తిని అయితే మిగిల్చింది. ఇంతకుముందు ప్రమోషన్ పోస్టర్లో చూపించిన Prabhas సెకండ్ క్యారెక్టర్ ఇందులో మిస్ అయింది. అందులో రాజు లుక్లో Prabhas ను చూసి ప్రేక్షకులు సర్ప్రైజ్ అయ్యారు కూడా. చంద్రముఖి టైప్లో రజనీ వేసిన రాజు పాత్ర తరహా కనిపించింది ఆ క్యారెక్టర్. టీజర్లో ఆ పాత్రను చూపిస్తారని చెప్పేసి అనుకున్నారు, కానీ దాని ఊసే లేదనమాట. ఒక్క సీన్లో మాత్రం తలకిందులుగా 2 సెకండ్లో చూపించారు, కానీ దాన్ని పసిగట్టడానికే చాలా టైం తీసుకుంది. ఉద్దేశపూర్వకంగా పాత్రను దాచిపెట్టినట్లుగా కనిపిస్తుంది. టీజర్ వరకు Prabhas యంగ్ క్యారెక్టర్ మాత్రమే చూపించారు. భూతంలా మారిన రాజు పాత్రలో సంజయ్ దత్ను చూపించారు. బహుశా ఆ పాత్రకు రాజుగా Prabhas క్యారెక్టర్కు ఏదైనా లింక్ ఉండొచ్చు. ఆ క్యారెక్టర్ను Prabhas బ్యాక్లో రావచ్చు, లేదా దాన్ని ఎదుర్కోవడానికి Prabhas వర్తమానంలోనే రాజు అవతారంలోకి మారొచ్చు. టీజర్ వరకు యంగ్ Prabhas ను మాత్రమే చూపించి ట్రైలర్ కోసం దాన్ని దాచిపెట్టి ఉండొచ్చని కొంతమంది అయితే భావిస్తున్నారన్నమాట. సో టీజర్ మాత్రం అదిరిపోయింది. డిసెంబర్ 5న సినిమా కూడా అదిరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.